హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే లక్ష్మీదేవి స్థిర నివాసాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలండి ఇవి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత కాబట్టి అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి కొన్ని ప్రదేశాల్లో ఉంటానని చెప్పిందని మన వేదాలు అయితే చెప్తున్నాయండి. లక్ష్మీదేవి ఎక్కడైతే కొలువై ఉంటుందో వాటిని లక్ష్మీ స్థానాలుగా అని అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ స్థానాల గురించి తెలుసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే పొందవచ్చండి. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు కాబట్టి వివాహమైన ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని మంచి వస్త్రాలను ధరించి ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పారండి. ఇంకా ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి వివాహమైన వారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు అయితే పాపిట్లో పెట్టుకొని లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. ఇక తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా విష్ణు భగవానుడికి ప్రీతికరమైనట్టుగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి గుమ్మం ముందైతే తప్పనిసరిగా తులసి కోట అయితే ఉండాలండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా తులసమ్మకి పూజ చేయాలి. తులసి మొక్క ఉన్న ఇళ్లలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుందండి. ఇక మన హిందూ సాంప్రదాయం ప్రకారం గోమాతకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కదా. గోవును ఐశ్వర్య స్వరూపంగా లక్ష్మీదేవి నివాసంగా భావిస్తాము. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా నివసిస్తారండి. అందుకే గోవును పూజించడం, గోవుకి ఆహారం పెట్టడం వల్ల సమస్త దేవతల అనుగ్రహంతో ధనధాన్యాల కొరత అయితే ఉండదండి. వాస్తు ప్రకారం మన ఇంటి ప్రధాన ద్వారానికి అంటే గడపని లక్ష్మీ స్వరూపంగా అయితే భావిస్తాం కదా. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం నుంచే దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారు కదా. అందుకోసమే గుమ్మాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. గడపలకి పసుపు రాయడం చాలా శుభమండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తామర పువ్వులు ఒకటి కాబట్టి తామర పువ్వులని లక్ష్మీదేవికి పూజించిన వారికి సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయండి. అదేవిధంగా తామర కాడ వత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనప్రాప్తి అయితే కలుగుతుంది. ఇక అదేవిధంగా ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటారు కాబట్టి పూజ గది కూడా ఎప్పుడూ శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉండకూడదండి. ఎందుకంటే మనం చేసే పూజ ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కాబట్టి ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని దీపారాధన చేయాలి. లక్ష్మీదేవికి తెల్లటి వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి కాబట్టి పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు వస్తువులు లక్ష్మీ కటాక్షానికి ప్రతీకలుగా కాబట్టి ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకొని పాలతో చేసిన నైవేద్యాలను అయితే లక్ష్మీదేవికి అయితే సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పంచామృతం నైవేద్యంగా అయితే పెట్టాలి. ఇంకా మన ఇంట్లో ఉండే బీరువాకు కూడా చాలా ప్రత్యేక స్థానం అయితే ఉంది కదా. బీరువాను లక్ష్మీదేవిగా భావించి బీరువాను అయితే పూజిస్తాం కదా. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి.
ముఖ్యంగా మీ బీరువా తలుపుల పైన ఒక చిన్న స్వస్తిక్ గుర్తును కూడా వేయాలి. బీరువాలో డబ్బులు నిలవాలంటే పూజించిన పసుపు కుంకుమలు అలాగే గోమతి చక్రాలను బీరువాలో పెట్టుకోవాలి. కుంకుమ అంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా కుంకుమ భరణి అయితే ఉండాలి. కుంకుమ భరణిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కుంకుమ ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది, సౌభాగ్యం కూడా లభిస్తుందండి. పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పాలు ఒకటి. మీ ఇంట్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో కనకవర్షం అయితే కురుస్తుందండి. పచ్చ కర్పూరానికి చాలా దైవశక్తి కూడా ఉంటుంది కాబట్టి ఒక పసుపు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని మూట కట్టి ఆ కర్పూరం మూటనైతే మీ గదిలో పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు కూడా ధూపం వేయాలి. ఇలా నెల రోజులు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఏదైనా ఒక పౌర్ణమి రోజు ఇంటి గుమ్మానికి పచ్చకర్పూరం కడితే ఇంటి ఆదాయం కూడా పెరుగుతుందండి. కర్పూరం పొడిని కుంకుమలో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంకా మనం పూజలు చేసేటప్పుడు తమలపాకుకు చాలా విశిష్టత కూడా ఉంటుంది కదా. తమలపాకు చివరిలో లక్ష్మీదేవి అయితే కొలువై ఉంటుంది కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో తమలపాకులు ఉంటే తాంబూలాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇంకా అదేవిధంగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదులకి కూడా తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరికాయను శ్రీఫలం అని కూడా అంటారు కాబట్టి కొబ్బరికాయలో త్రిమూర్తులు వారితో పాటు లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమైనది కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సులభంగా కలుగుతుందండి. ఇంకా లక్ష్మీదేవి స్వరూపమైన అన్నపూర్ణాదేవి కాబట్టి లక్ష్మీదేవి నివసించే ముఖ్యమైన ప్రదేశాల్లో వంటగది ఒకటి. వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా అయితే ఉంచుకోవాలండి. ముఖ్యంగా రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి పాత్రలు అంటే నైట్ మనం భోజనం చేసిన తర్వాత గిన్నెలు అవి క్లీన్ చేసే పడుకోవాలండి. అంటే ఇక అలా మార్నింగ్ క్లీన్ చేద్దామని అయితే ఉంచకూడదు. వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఆహారానికి అయితే లోటు ఉండదండి. ఇంకా ఎండు ఖర్జూరాలంటే లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో ఎండు ఖర్జూరాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించవచ్చు. ఇంకా ఏ ఇంట్లో అయితే ఆడపిల్లలు సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుందండి. లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలను గౌరవిస్తే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం అయితే ఉంటుందండి. ఇంకా ఇంటి ఆడపిల్లలు మంచంపై కూర్చొని లేదంటే కుర్చీలో కూర్చున్నప్పుడైతే కాలు ఊపకూడదండి. అలా కాలు ఊపితే ఇంటికి దరిద్రం పడుతుంది అనేసి కూడా మన పెద్దవాళ్ళు అయితే పిల్లలు కానీ మనం ఎవరైనా కూర్చున్నా సరే కాళ్ళు ఊపకూడదు అనేసి అయితే చెప్తూ ఉంటారు కదా, దరిద్రం అయితే పడుతుందన్నమాట. ఇంకా ఈ విధంగా మనం కొన్ని నియమాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.